ప్రముఖ తెలంగాణ పత్రికలో వచ్చినటువంటి కథనానికి స్పందించి సీతారాంపురం పంచాయతీ బొమ్మరాజ్పల్లి గ్రామానికి చెందిన లాస్యశ్రీ అనే అనాథ పాపకి btps plant సిఈ సార్ తన సహృదయాన్ని చాటుకొని తమ వంతు సాయం చేశారు.
ఓయ్.
అదేవిధంగా అన్ని విధాల పాపకి అండదండలుగా ఉంటానని మనోధైర్యాన్ని నింపడం జరిగింది. మరియు ప్లాంట్ ఎంప్లాయీస్ని కూడా సహాయం చేయమని కోరగా అక్కడే ఉన్న ఎంప్లాయీస్ వెంటనే స్పందించి తమ వంతు సహాయాన్ని త్వరలోనే మీ ద్వారా పాపకు అందిస్తామని హామీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా పాపని అన్ని విధాలా ఆదుకుంటామని సారు పాపకి మనోధైర్యం చెప్పినారు. ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్లో అమ్మని, అక్కని, ఆ పిన్నుల్ని చూసుకోవచ్చు అని కొనియాడారు. అలాగే ఇక్కడ మీ తాతలు ఉన్నారు, బాబాయిలు ఉన్నారు, మామయ్యలు ఉన్నారని చెప్పటం జరిగింది. ఎంప్లాయీస్ కూడా ఎంతో స్పోర్టివ్గా తీసుకొని పాపకి మనోధైర్యాన్ని నింపినారు. ఆ పాపని సిఈ సార్ నువ్వు డాక్టర్ కావాలమ్మా అని చెప్పటం అనేది అయితే జరిగింది. దానికి అన్ని విధాలా తాము సహాయం చేస్తామని చెప్పినారు. ఆ పాప ఎంతో సంతోషంగా ఉంది. దీనికి
ఉమ్మడి ఉప్పాక పంచాయతీ ప్రజలు, నాయకులు సిఈ సార్కి ధన్యవాదాలు తెలపటం జరిగింది.